జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము అరణ్యకాండ నలభై ఆరవ భాగము. సీత మాట్లాడిన పరుషమైన వాక్యములకు బాధపడి లక్ష్మణుడు రాముని వెతుకుతూ వెళ్ళిన వెంటనే ఈ అవకాశం కొరకు వేచి ఉన్న రావణుడు తను దాగి ఉన్న పొదలమాటు నుండి బయటకు వచ్చాడు. ఆ సమయంలో రావణాసురుడు ఒక సన్యాసి వేషంలో ఉన్నాడు. కాషాయ బట్టలు ధరించాడు. చేతిలో దండము కమండలము పట్టుకున్నాడు. జటాజూటములను కట్టుకున్నాడు. ఒక గొడుగు పట్టుకున్నాడు. కాళ్లకు పాదుకలు ధరించాడు. కపట సన్యాసి వేషంలో ఉన్న రావణుడు సీత ఉన్న చోటికి వచ్చాడు. రావణుని రాకతో అక్కడ ప్రకృతి కూడా వణికిపోయింది. గాలి ఆడడం మానేసింది. పక్కనే ప్రవహిస్తున్న గోదావరి నది మెల్లగా శబ్దం చేయకుండా ప్రవహించసాగింది. రావణుడు సీత దగ్గరగా వచ్చాడు. ఆ సమయంలో సీత రామునికి ఏమి ఆపద సంభవించిందో అని బాధపడుతూ దుఃఖిస్తూ కూర్చుని ఉంది. సీతను చూడగానే రావణునికి మన్మధుని బాధ ఎక్కువయింది. సీతను చూసి రావణుడు ఇలా అన్నాడు: ఓ తరుణీ, నీవు ఎవరు? అన్ని శుభలక్షణములు గల నీవు ఎవరు? నీవు ఆ శివుని అర్ధాంగి పార్వతివా, లేక కీర్తికి అధిష్టాన దేవతవా, లేక కాంతి దేవతవా, లేక లక్ష్మివా, దేవకాంతవా, అప్సరసవా, లేక మన్మధుని మనోహరిణి రతిదేవివా?
ఓ లలనా, నీ వంటి సౌందర్యవతిని నేను ఇంతవరకు భూమండలంలోనే కాదు ముల్లోకములలోనూ చూడలేదు. నీవు ఈ అరణ్యములలో ఉండతగవు. నిన్ను ఈ అరణ్యములలో ఈ పర్ణశాలలో చూస్తుంటే నాకు బాధగా ఉంది. ఈ అరణ్యము రాక్షసుల నివాసము. ఎక్కడో రాజభవనములలో అంతఃపురములలో రాజభోగములు అనుభవించవలసిన దానివి ఇక్కడ ఎందుకు ఉన్నావు? నీకు వివాహమైనదా? నీ భర్త ఎవరు? నీవు మానవకాంతవు మాత్రము కాదు, నీవు దేవతాస్త్రీవై ఉండవలెను. రాక్షసులు సంచరించు ఈ అరణ్య ప్రాంతమునకు దేవతలు, గంధర్వులు, కిన్నెరులు కూడా రారు. అటువంటిది నీవెందుకు వచ్చావు? ఈ అరణ్యములలో ఉన్న పులులు, సింహములు మొదలగు క్రూర మృగములను చూసి నీకు భయం వేయడం లేదా? మరలా అడుగుతున్నాను, నీవు ఎవరు? నీ భర్త ఎవరు? నీవు ఎక్కడ నుండి వచ్చావు? ఈ రాక్షస రాజ్యంలో ఒంటరిగా ఎందుకు ఉన్నావు అని అడిగాడు రావణుడు. బ్రాహ్మణుడు సన్యాసి వేషంలో ఉన్న రావణునికి సీత అర్ఘ్యము పాద్యము ఇచ్చి సత్కరించింది. అతిథి పూజలు చేసింది. తినడానికి పండ్లు కూడా ఇచ్చింది. సీత తనకు అతిథి మర్యాదలు చేస్తుంటే రావణుడు ఆమెను ఎలా బలవంతంగా తీసుకొని పోవాలా అని ఆలోచిస్తున్నాడు. తన చావు తానే కొని తెచ్చుకుంటున్నాడు. రావణునికి అతిథి సత్కారములు చేసి గుమ్మము వద్దకు వచ్చి సీత రాముడు లక్ష్మణుడు వస్తున్నారా అని చూసింది. కానీ రామలక్ష్మణులు ఎంతకు కనబడలేదు. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ నలభై ఆరో భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక ఇరవై మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన ఎనభై మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.